హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A one విలేజ్కి స్వాగతం. అందరూ బాగున్నారండి? ఈరోజు మా పొద్దు పొద్దున మా చెల్లి అయితే ఇల్లు ఊడ్చేస్తుందండి. మనం ఇల్లు అంతా ఊడ్చేసి చెత్త అయితే ఇక్కడ పోగు పెట్టేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village, please ప్రోత్సహించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా అయితే ఊడ్చేస్తుందన్నమాట చెత్త అంతా. చెత్త మొత్తం ఊడ్చేసి ఎత్తిపోయేసాక ఇగోండి ఇక్కడికి వచ్చేసి మా చెల్లి తల అయితే దువ్వేసుకుంటుంది నూనె రాయేసుకొని చిక్కు తీసుకుని దువ్వుకుంటుంది. కొద్దిగా నీరసంగా ఉందండి, ఏమనుకోవద్దు, అందుకే వాయిస్ అలా వస్తుంది. ఈ వాతావరణం అంటే ఎండ వల్ల దేనివల్ల తెలియదు కానీ బాగా నీరసంగా ఉంటుందండి ఈ మధ్యన. ఇంట్లో అందరికి అలాగే ఉంటుంది. ఇదిగోండి ఇట్లా అయితే దువ్వేసుకుంటుందన్నమాట మా చెల్లి చిక్కు. మా చెల్లి పర్లేదండి, అలాగే దువ్వుకుంటుంది. నాకైతే అసలు దువ్వుకోవడం రాదు, అందుకనే నేను ఎప్పుడైనా నేను దువ్వేది వీడియోలో పెట్టను, అంత బ్యాడ్గా ఉంటుంది అన్నమాట నేను దువ్వుకోవడం. నేను దువ్వుకోవడం కన్నా మా అక్క వాళ్ళు నాకు వేస్తారు ఎక్కువగా జడ. నేను దూకునే తక్కువ, మా అక్క వాళ్ళు వేసే జడ ఎక్కువ అండి నాకు. నాకు వేసుకోవడం రాదన్నమాట జడ, అందుకని మా చెల్లి అయితే ఇలాగనే వేసుకుంటుంది చూడండి. మా చెల్లి బాగా వేసుకుంటుందండి ఇంకా జడ అయితే, ఇంట్లో నాకన్నా బాగా వేసుకుంటుంది జడ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village, please ప్రోత్సహించండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి. ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే ప్రోత్సహించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, ప్లీజ్ షేర్ చేయండి. అలాగే ఇలా అయితే అల్లేసుకుంటుంది అన్నమాట మా చెల్లి. చూడండి మా పాపల వాళ్ళు చక్కగా ఆట ఆడుకున్నారండి, టైం టైం అని ఎగురుతున్నారు. ఇట్లా అయితే అల్లేస్తుంది లాస్ట్ వరకు.
మా పాపకు అన్నం నేను తినిపిస్తా అంటే వద్దమ్మా నేనే తింటానమ్మా అని చెప్పి తింటుంది. మా పాపకు మా పాపే తింటమైతే ఇలా అన్నం తిన్నట్టేనండి. ఆ గిన్నెలో అన్నం గిన్నెలోనే ఉంటుంది, అన్నం మాత్రం తిందో. తిను. గిన్నెలో అన్నం చూడండి ఎంత ఉందో. గిన్నె చూపి అమ్మ. ఇదిగోండి కూర కొంచెం, అన్నం కొంచెం. అస్సలకి నేను వేస్తా అంటే వద్దని మా పాపకు పాపే వేసుకొచ్చుకుంటుంది. నిన్న అయితే మా అక్క నైటు అంటే ఏడైద్దండి ఆ టైంలో వీడియో సరిగ్గా కనపడదు, అది కాక కరెంట్ కూడా లేదు. ఆలుగడ్డ వంకాయ రెండు అయితే కలిపి అయితే వండేసింది మా అక్క అయితే. ఇదైతే నేను చేసిన చపాతీ అండి, ఆలు చపాతీ. నిన్నటిది ఇవాళ ఎట్టా ఉంది, మంచిగా ఉందా ఏమైనా పాడైంది అన్నది తెలియాలి. మా అక్క అయితే తింటుంది. నిన్న కేజీ చేశాను కదండి, అవి తినక ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి.
ఎట్లా ఉన్నాయక్క? అంత జబ్బు చూస్తున్నామేమే,
ఇంత కూర పాడేసా ఎక్కడైనా ఆలుగడ్డ కూర పాడైపోద్ది, ఆలుగడ్డ కూర పాడైపోద్ది అంటారు సార్. అలాగా ఏమైనా జరుగుతుంది కానీ ఇంత కూర లేదు.
అంత జబ్బు చూస్తే ఎట్లా ఉంటుందని చూసేటోళ్ళకి ఇది నోటి పెట్టుకొని చెప్పాలా వద్దా అన్నట్టుగా ఉంది. అంత జబ్బు చూసావు నువ్వు.
కాదమ్మా, పాడైపోద్ది దిగి దిగులు వచ్చిద్ది అని అంటారు కదా, అట్లా ఏముందా అని చూస్తున్నా, కానీ ఏం లేదు.
బాగున్నాయి అంటండి ఆలు చపాతి. అంటే రేపుడు కూడా ఇవాళ చేసుకుంటే రేపుడు కూడా పనిచేస్తాయని ఇప్పుడైతే తెలుస్తుంది. నేను ఫస్ట్ టైం చేశాను. చాలా బాగుంది. ఇప్పుడు
ఇదిగోండి ఇవైతే ఇడిసిన బట్టలు, ఇట్లయితే మా అక్క నానబెట్టేస్తుందంట ఇప్పుడు. ఇదిగోండి వెనక పక్కకైతే వచ్చేసాము. చెయ్యక్క పని. మా కియం కూడా అయితే పొద్దు పొద్దున గడ్డి అయితే మేసేస్తున్నాడు అండి అరుగుదల కావటానికి. కియం కియం చూడండి ఎలా పేరు పెట్టి పిలవగానే ఎలా పలుకుతున్నాడో. చిటికి కూడా వేసాను. బాగా రుచిగా ఉందా గడ్డి? చూడండి రుచిగా ఉందంటే తింటున్నాడు బాగా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village. అది అరుగుదల టానిక్ అండి.
మంచిగా
మా పాప టానిక్ అయితే తాగుతుంది. మా పాప అరుగుదల ఎక్కువగా లేదు, అందుకని అరుగుదల టానిక్ తీసుకొని వచ్చాము. అది పట్టిస్తున్నాము. తీ తీ ఇదిగోండి ఈ టానిక్ అయితే పట్టిస్తున్నాము. అరుగుదల అవుతుందంట. పొద్దున సాయంత్రం పట్టించమన్నారు ఐదు ఎంఎల్. ఎన్ని రోజులు పూర్తిగా వాడాలో తెలియదండి, మేమైతే వాడుతున్నాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మా తమ్ముడైతే అక్కడ పని చేస్తున్నాడు. ఆ బ్రౌన్ కలర్ బండిలు మా తమ్ముడిదే. తలకి దస్తీ కట్టినట్టుగా వాడే మా తమ్ముడు.
జూమ్ చేయమ్మా.
ఏం చేసి ఆగండి పని అయితే చేస్తున్నాడు. ఆరు వందలే అండి కూలి, ఎక్కువగా కూడా రావట్లేదు. కానీ చాలా కష్టం అంట ఈ పని. ఎక్కువగా మా పని మా తమ్ముడు పని ఎక్కువ చేస్తాడండి ఇక్కడైతే. వాడిని మాత్రం తీసుకెళ్ళకోకుండా ఉండరు, ఇంటికి వచ్చి మరి పిలుచుకెళ్తారు పని చేయమని. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa A one village. ఇదిగోండి మా అక్క అయితే బట్టలు నానడానికి అయితే సర్ఫ్ అయితే నీళ్ళలో వేసేస్తుంది. ఒక ప్యాకెట్ ప్యాకెట్ వేసేస్తావా అక్క?
బట్టలు చాలా ఉన్నాయిగా,
బట్టలు చాలా ఉన్నాయి. ఇదిగోండి సర్ఫ్ అయితే మా అక్క వేసేసింది. ఇందులో బట్టలు నానబెట్టుకోవటానికి ఒక ప్యాకెట్ ప్యాకెట్ మొత్తం వేసేసింది. నీళ్ళు మాత్రం తక్కువగానే ఉన్నాయి,
మళ్ళీ పోతా నీళ్ళు
మళ్ళీ పోసిద్దంట. ఇదిగోండి పంపు అయితే పట్టేస్తుంది మా అక్క. నీళ్ళు పడతాను ఉంది కానీ పోస్తా ఉంది కదా, కానీ పోయట్లేదు, పంపుతో అయితే పట్టేస్తుంది. ఇదిగోండి సర్ఫ్ అయితే కలిపేసింది నీళ్ళు. ఆ సర్ఫ్ నీళ్ళని ఇలా బకెట్లోకి అయితే పోసేస్తుంది మా అక్క. ఎందుకక్క?
సగం తీస్తున్నా బయటికి, ఎందుకంటే మళ్ళీ బట్టలు ముంచిన తర్వాత పైన కొద్ది తడవగా విజయ.
ఆహా అందుకా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇదిగోండి ఇలాగైతే బండి అయితే అక్కడికి ఇక్కడికి తోసుకుంటూ పోతున్నాడు మా తమ్ముడు. ఇక్కడ పేపర్లు అయితే స్తంభం మీద అతికిచ్చేస్తున్నాడండి. వాళ్ళు పోసేది స్తంభాలు. అక్కడికిక్కడికి రన్నింగ్ మాత్రం మా తమ్ముడే అండి. వాళ్ళైతే అక్కడ ఇక్కడ పని చూసుకుంటున్నారు మిగిలిన వాళ్ళు. ఇదిగోండి స్తంభం పెట్టేసి ఇంకొకటి తీసుకొని పో ఇంకో స్తంభం అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారు మా తమ్ముడు. అదిగోండి. ఓహో ఆడ పెట్టాలన్నమాట స్తంభాన్ని, అంటే స్తంభం తిరగేయాలి ఇనపది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మా అక్క అయితే బట్టలు అయితే నానబెట్టేస్తుంది. నేను జూమ్ చేసి కెమెరా. బట్టలు అయితే కుర్చీలు అయితే పెట్టేస్తుందండి. చీర అది కదా.
బట్టలన్నీ కుర్చీలు పెట్టేస్తానండి.
ఇదిగోండి ఇలా మెలిపెట్టేసి అయితే చీర అయితే ముంచేసింది. ఇంకా మిగిలినన్నీ ముంచేసాక చూపిస్తాను, అదే నానబెట్టేసాక.
బట్టలు అయితే నానబెట్టేసాము, అయిపోయింది బట్టలు. ఇక ఉతికేసి ఆరేసేటప్పుడు అయితే బట్టలు అయితే చూపిస్తానండి. మా చెల్లి ప్యాకెట్ సరిపోయేసిందండి. మా అక్క అంది కదా, సరుపు అయితే ఒట్టు సరిపోలేదండి. ఎందుకంటే మేము ఉండేది ఇటు మట్టలు పనికిను ఆ పనికి వెళ్తాం కదా, బట్టలు కొద్దిగా మాసం ఉంటాయి, సరిపోలేదు.
తమ్ముడైతే పని అయిపోయింది అనుకుంటా వచ్చేస్తున్నాడు. కాలేదా? అన్నానికి వచ్చాడంట, కాలేదంట పని. అక్క గిన్నెలు వేస్తున్నావా?
అయిపోయినాయి, నాలుగే ఉన్నాయి, నాలుగు రెండే ఉన్నాయి.
రెండే ఉన్నాయంట. రుద్దిని రుద్దినట్టుగా కడిగేస్తుంది మా అక్క. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నం తిన్నాక మళ్ళీ వాడు వెళ్ళాల పనికి.
ఎలాగని వంద రూపాయలు కొన్న గిన్నె ఎలా అయిందో,
చాలా దరిద్రంగా అయిందండి. కొనడం కూడా నష్టమే మాకు, కొని వేస్ట్.
వంద రూపాయలు. నేను సాసుకెళ్ళి తెలుసా,
కొన్న వంటలు కూడా పాడైపోతున్నాయి దానివల్ల.
కొన్న వంటలు కాదు, వండిన వంటలు,
వండిన వంటలు, సారీ. Thanks అక్క.
వండిన వంటలు, కొన్న వంటలు కాదు.
పాప అయితే కుక్క పిల్లకైతే పౌడర్ అయితే రాసేస్తుందండి.
కుబ్లాటన్
మరి కాటుగా
కాటికి లేదంట.
కాటుక లేదా?
ఆహా.
అందుకే నువ్వు పౌడర్ పూసేస్తున్నావా? అది పూపించుకుంటుందా? పూపించుకుంటుందా? నీళ్ళు పోసావా మరి పౌడర్ రాస్తున్నావు?
పూ పూ నీళ్ళు పోసేస్తాను కానీ మా మరదలు కూడా అక్కడ పోసేస్తాను.
ఇదిగోండి పొయ్యి మీద అయితే మా మానస వంట అయితే పెట్టేసింది, అన్నం పెట్టేసింది. తను మళ్ళీ వేరే పని చూసుకుంటుందండి.
ఇదిగోండి మా
తమ్ముడు అన్నం తినడానికి వచ్చేసామన్నా వచ్చేసాడు అనగా ఇదిగోండి అసలు పల్లెని తెచ్చి వేసేదాకా ఆగట్లేదండి, బాగా ఆకలి అయిపోతుందంట. పొద్దునేం తినకుండా వెళ్ళిపోయాడు, ఇంకా అందుకని ఆ దాకలో వేసేసుకొని తినేస్తాడండి. ఏముంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాయంత్రం దాకా ఉందా పని? మూడింటికే ఉందా?
కట్టలు ఆ స్తంభాలు కదా, స్తంభాలుగా మీరు పోసేది. కట్టలు అంటున్నావు ఏంటి? సిమెంట్ కట్టలు కలిపి పోసుకురావాలా? ఇదిగోండి ఇలా అయితే ఉంది మా తమ్ముడు పని అయితే. మరి మిగిలిన బాగానే చేస్తున్నారు పని? మిగిలిన కూడా బాగానే చేస్తున్నారంటే ఎవరి పని వాళ్ళకు ఉందండి అక్కడ.
మంచిగా ఉన్నది ఇప్పుడు.
మళ్ళీ ఎన్ని గంటలకు వస్తావు ఇంటికి? తెలియదంటండి. పని ఎప్పుడు అయిపోతే అప్పుడైనా, పని ఎప్పుడు అయిపోతే అప్పుడు వస్తాడంటండి. ఈ నిద్ర లేకముందే వస్తాడండి అంకుల్ అయితే పని చేయించుకోవడానికి. దుర్గా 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 అని కేకలేసి వేసి లేపుతాడు, అప్పుడు కానీ లేకడు వీడు. ఇదిగోండి మానస అయితే టమాటాలు అయితే కోసేస్తుంది. ఏం కూర?
వంకాయ.
వంకాయ కూర అంటే అండి. ఇదిగోండి కూరగాయలు కొన్ని బాగున్నాయి, కొన్ని బాగోలేవు అనంగా. ఇగో కొన్ని అయితే ఇలా పుచ్చి వచ్చాయి అన్నమాట, కొన్ని ఇలా బాగోలేవు, కొన్ని అయితే బాగున్నాయి. తెచ్చి ఐదారు రోజులు అవుతుంది కదండి, అందుకే కొన్ని వాడిపోయాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్నం ఉడుకుతుండగా కూరగాయలు అయితే కోసేస్తుంది. Please don't miss my videos. అన్నం అయితే అయిపోయింది, కూర వండడానికి అయితే దాకైతే పెట్టేసిందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కూర మొత్తం వండేసాక అన్నం తినేటప్పుడు చూపిస్తాము. ప్లీజ్ ఏమీ అనుకోవద్దండి, కూర వండడం చూపించట్లేదు, ప్లీజ్ సారీ. ఇదిగోండి అన్నం కూర అయితే అయిపోయిందండి. ఇదిగోండి వంకాయ కూర అయితే వండేసింది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మా అక్క అయితే వచ్చేసింది, అన్నం అయితే పెట్టేసుకుంటుంది పల్లెల్లో.
ఆపుతావా
ఏమనుకోకండి, కాస్త నీరసంగా ఉంది, అందుకే మాట్లాడట్లేదు ఎక్కువగా.
అమ్మో? ఓ అమ్మో, కాస్త ఆపుతావా? మట్టి పోస్తున్నావు.
ఇంతలో మా వాళ్ళు చేసిన డిషెస్ ఏంటో చూద్దాము.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa.
ఇదిగోండి కూర చూపించానుగా.
నేను వండిన కూర ఎలా వచ్చిందో నాకైతే తెలీదు. నేను వండిన కూర ముందు నేను తింటున్నా, ఎవరు పట్టుకోకుండా. నాకు తెలిసి బాగా వచ్చి ఉండదు.
ఇదిగోండి మా వాళ్ళు చేసిన డిషెస్ ఇవిగోండి ఎలాగున్నాయో. బాగుందా కూర?
అవునా? లైక్ కదండి, కారం ఎక్కువైపోయింది,
కారం ఎక్కువైపోయిందంటండి.
మండిపోను.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నా కూర బోల్తా పడిపోయింది ఇవాళ.
బాబాయ్. ఈ కుక్క పిల్లలు మాత్రానికి అక్కడక్కడ పండుకొని ఉండిపోయాయండి. వాళ్ళమ్మ మేతకెళ్ళింది. ఈ మా చక్కగా నిద్రపోతున్నాయి. మళ్ళీ వాళ్ళమ్మ వచ్చాక వీటి ఆకలి తీరుద్ది, పాలు తాగుతాయి కాబట్టి.